సామాజిక మాధ్యమాల నిషేధంపై నేపాల్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. కాఠ్మాండూలో యువత చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారి పలువురు మరణించడంతో కేపీ శర్మ ఓలీ సర్కార్ దిద్దుబాటు చర్యలు చేపట్టింది. సామాజిక మాధ్యమాలపై విధించిన నిషేధాన్ని ఎత్తివేస్తున్నట్లు ప్రకటించింది. ప్రధాని కేపీ శర్మ నేతృత్వంలోని నిన్న రాత్రి జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. యువత డిమాండ్ మేరకు సామాజిక మాధ్యమాలను వెంటనే పునరుద్ధరించాలని సంబంధిత ఏజెన్సీలను ఆదేశించినట్లు నేపాల్ ప్రసార సమాచార శాఖ మంత్రి పృథ్వీ సుబా గురుంగ్ తెలిపారు. ప్రభుత్వ నిర్ణయం నేపథ్యంలో యువత ఆందోళనలను విరమించాలని కోరారు. ఫేస్బుక్, ఎక్స్ సహా ఇరవై ఆరు సామాజిక మాధ్యమాలపై నేపాల్ ప్రభుత్వం ఇటీవల నిషేధం విధించింది. కమ్యూనికేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ వద్ద ఆయా సంస్థలు గడువు లోపల రిజిస్ట్రేషన్ చేసుకోకపోవడంతో నిషేధం విధించింది. దీంతో ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ నేపాలీ యువత కాఠ్మాండులో నిరసనకు పిలుపునిచ్చింది. ఈ క్రమంలో కొందరు నిరసనకారులు పార్లమెంటు ఆవరణలోకి చొచ్చుకెళ్లడంతో పోలీసులు టియర్ గ్యాస్, రబ్బరు బుల్లెట్లను ప్రయోగించారు. ఈ ఘటనలో పంతొమ్మిది మంది మృతి చెందగా మూడు వందల మందికి పైగా గాయపడ్డారు. హింసాత్మక ఘటనకు నైతిక బాధ్యత వహిస్తూ నేపాల్ హోంమంత్రి రమేష్ లేఖక్ తన పదవికి రాజీనామా చేశారు.